ప్రైవేట్ పాఠశాలలో మీరు అందరూ గమనించారు, లక్షలాది రూపాయలు ఖర్చు చేసి మన పిల్లల్ని అక్కడ చేరిస్తే అనేక మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. పిల్లలు మనం ఎందుకు చనిపోయారు అని అంటే అక్కడ ఏం జరిగిందో తెలియలేనటువంటి పరిస్థితి. ఉదయాన్నే చూస్తే టీవీ ఛానల్లో పత్రికల్లో విద్యార్థి ఆత్మహత్య ఎందుకు జరిగింది అని చెప్పి అక్కడ వార్తల్లో అడగాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఈరోజు టీవీ ఛానల్లో, ఈరోజు సెల్ ఫోన్ లో వస్తున్నటువంటి సంస్కృతికి బానిసలు అవుతున్నటువంటి పరిస్థితి. ఉదయం నుంచి నిద్ర వేయగానే తల్లిదండ్రుల చూడటంలో ఈరోజు పిల్లలు ఈరోజు సెల్ ఫోన్ లో చూస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి సాంప్రదాయాల వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు మొన్న ఒక నెల నెల క్రితం అనుకుంటా మేము శ్రీశైలం వెళ్ళడం జరిగింది. మన నరసింహారావు గారు, తిరుపతిరావు గారు, మన మనోజ్, మేమంతా కూడా వెళ్ళినప్పుడు స్వామి వారిని దర్శించుకున్న సందర్భంగా మన వాళ్ళు చెప్పారు, ఇట్లా గోగులకపల్లి గ్రామంలో హిందూ సాంప్రదాయాలతో ఏర్పాటు చేస్తున్నటువంటి విద్యార్థులకు అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తూ ఈ సంవత్సరం మన విద్యార్థులు తిరిగి ఆ విధంగా మన హిందూ సాంప్రదాయాలని ముందుకు తీసుకెళ్లేదానికి ఈ పాఠశాల ఎంతో ఉపయోగపడుతుంది. ఆ విధమైనటువంటి విషయాన్ని కూడా, అంటే ఇలా తక్కువ మంది వచ్చినప్పటికీ కూడా ఈ విషయాన్ని మనం మన సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. ఇది వేద పాఠశాల అంటే వేద విద్యార్థులు మాత్రమే ఉంటారు అనేటువంటి అపోహ, కానీ విషయంలో నిజమైనటువంటి ఒక విధానాన్ని మనం జనంలోకి వెళ్ళడం ద్వారా ఈ సమావేశంతో పాటు మరోసారి సిటీ సాయిబాబా దేవస్థానంలో కూడా దేవస్థానం దేవాలయంలో ఆ ప్రాంతంలో కూడా ప్రచారం నిర్వహించడం ద్వారా ఈ పాఠశాల అభివృద్ధి జరగాలి. గతంలో ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి వచ్చే విద్యా సంవత్సరానికి కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి హిందూ హిందువులందరూ కూడా ఎక్కువ మంది విద్యార్థులు ఆ పాఠశాలలో చేర్చే విధంగా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ఆ విధంగా నిర్వహణ కూడా ఆ పాఠశాల యొక్క ప్రాధాన్యత హిందూ విషయంలో కానీ మన సంప్రదాయాల విషయంలో కానీ అన్ని విషయాల్లో వారు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మనం అందరం కూడా వారికి పూర్తి సహకారం అందించాలని చెప్పి తెలియజేస్తూ మా వంతు సహకారాన్ని మేము తప్పనిసరిగా అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కంచి కామకోటి పీఠం డెబ్బైవ పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు ఒబులొకపల్లిలో ముప్పై ఒక ఎకరాల్లో సనాతన ధర్మ సేవా గ్రామం స్థాపిస్తున్నారు. అక్కడ ఒక పెద్ద సిబిఎస్ఈ స్కూల్ వస్తుంది. మంచి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్తో పాటు ఒక వేద పాఠశాల పెట్టి, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి, గోశాల పెట్టి, మన ధర్మానికి, మన ఆచారాలు, పద్ధతులు, కళాచారం, మన సంప్రదాయాలు, మన వాల్యూస్ అన్నిటికీ ఒక మంచి ఒక ఉద్దేశంతో స్వామివారు ఒక స్కూల్ స్థాపిస్తున్నారు. అక్కడ అందరి స్టూడెంట్స్ వచ్చే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్తో పాటు మంచి వాల్యూస్, మంచి సంస్కారాలు అన్నీ వస్తాయి. మేము వచ్చి అడ్మిషన్స్ మొదలు పెట్టాము మూడో తారీఖు నుంచి, మూడో మే నుంచి అడ్మిషన్స్ మొదలు పెట్టాము. ముప్పై ఒక మే వరకు అడ్మిషన్స్ ఉంటాయి. పొదిలిలో, ఒబులకపల్లిలో మీరు వచ్చి దాన్ని చూడండి. మీకు నచ్చిందంటే డెఫినెట్లీ దాంట్లో ఒక మీరు అడ్మిషన్ తీసుకోండి. ఇది సనాతన ధర్మానికి, అందరికీ, ఈ సమాజానికి ఒక మంచి ఒక ఉద్దేశంతో నిర్వహిస్తారు. జై జయ శంకర, హర హర శంకర.